ఇక్కడ ఇతను మీ పేరు హరిబాబు సమస్య మీద యానాది మహానాడు ఆల్ ఇండియాకి తెలియజేయడం జరిగింది. మేము వచ్చి ఈ జువ్వలపాలెం పోయి ఆ గుంటలు అంతా విచారణ చేయడం జరిగింది. వీళ్ళు చెప్పినట్టే వీళ్ళకి అన్యాయం జరిగింది. మేమంతా విచారణలో మాకు తెలిసింది, అతను కావాలనే ఇతను పనికి వెళ్ళలేదని చెప్పి కుట్రతనంతో అతను బానిసలుగా చేసుకోవాలని చెప్పి కుట్రతనంతో ఆ మందులు కొట్టే విషయం ఈయన గుంటలో వేయడం వల్ల చేపలన్నీ చనిపోయినాయి. ఆ కారణం చేత మమ్మల్ని పిల్లనిపించాడు. మేమంతా గుంటల కాడంతా వీడియోలు అన్నీ తీయడం జరిగింది. వాళ్ళ భార్య కూడా మాకు అన్ని వివరంగా చెప్పడం జరిగింది. ఏమండి, ఇప్పుడు ఆడ మీ గుంటల కాడ వచ్చి మీ ఊరికి వచ్చి జువ్వలపాలెం వచ్చి వీడియోలు తీసాం కదా, అవి మేము యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో పెట్టుకుంటాం. మీకు ఇష్టమే కదా? అక్కడికి వచ్చి చెప్పండి కొంచెం.
ఇష్టమే.
ఇప్పుడు మమ్మల్ని పిలిచింది వాస్తవమే కదా మీరు యానాది అది విషయం.
వాస్తవం, పిలిచింది వాస్తవం.
అది మేము ఈ గ్రూపుల్లో వీడియోలు పెట్టుకోవచ్చు కదా?
పెట్టుకోండి.
Okay okay sir.